నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్, కాబట్టి లైక్ చేయండి. అదే కింద హై బటన్ ఉంది చూడండి, హై బటన్ పైన క్లిక్ చేసి నన్ను సపోర్ట్గా నిలుస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే చాలా జాగ్రత్తగా గమనించండి. వామ్మో టెట్ సెంటర్ వందల కిలోమీటర్ల ప్రయాణంతో ఇబ్బందులు, మూడు గంటల కోసం మూడు రోజులు సెలవు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదే రకంగా ఇష్టారాజ్యంగా కేంద్రాలు వేశారని అభ్యర్థుల ఆందోళన. దాదాపుగా కొంతమంది అభ్యర్థులకైతే సుమారు నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించి రాయాల్సినటువంటి అవసరం అయితే ఏర్పడింది. ఈ మేరకు టెట్ హాల్ టికెట్లు శనివారం విడుదల కాగా వాటిని అధికారులు వెబ్సైట్లో పొందుపరచడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఈ నెల అంటే మనకు కామన్గా ఉన్నటువంటి దాంట్లో ఈ నెల వరకే మనకు చదువుకోవడానికి ప్రిపరేషన్ టైం ఉండే బాగా పగడ్బందీగా చదివాము. బట్ ఇప్పుడు ఎగ్జామ్ రాయాలంటే మాత్రము ఇన్ని కిలోమీటర్ల దూరం ప్రయాణం చేయాలి ఎట్లా అనేటువంటిది కొందరు మహిళలు అయితే మాకు చిన్న పిల్లలు ఉన్నారు, ఇంత దూరం ఎలా ప్రయాణించాలనేటువంటిది వాళ్ళు చెప్తూ ఉన్నటువంటి బాధ మనకైతే తెలుస్తూనే ఉంది. ఎంత ఘోరం అంటే అనేటువంటి చూడండి, ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు ఐదు వందల కిలోమీటర్లు, అది కేవలం పోవడానికి, మళ్ళీ రావాలంటే వెయ్యి కిలోమీటర్ల ప్రయాణం చేయాల్సిందే. కానీ ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి అభ్యర్థికి ఖమ్మంలో సెంటర్ వేశారు. ఆ టీచర్ టెట్ పరీక్ష కోసం మూడు రోజులు సెలవు పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. అయితే వెయ్యి గంటలు ప్రయాణం చేసి ఈ ఎగ్జామ్ రాయాలి. అదే రకంగా నిజామాబాద్ జిల్లా బాల్కొండ నుంచి ఖమ్మం జిల్లా సత్తుపల్లికి నాలుగు వందల అరవై ఎనిమిది కిలోమీటర్లు పోయి రావాలంటే అభ్యర్థులు కూడా వెయ్యి కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము మహిళా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అయితే ఏర్పడుతుంది. సో టెట్టే కాబట్టి ఇంకోటి అది ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి మనకు అంత దూరం వేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో ఏది ఏమైనా కొద్దిగా <clears throat> వెసులుబాటు కల్పించుకొని ఇంకా కొన్ని రోజులు జరుపుకొని అన్నా వాళ్ళు కొద్దిగా సెంటర్లు కేటాయిస్తే బాగుండేది. మా ఫీజు మాకు ఇచ్చేస్తే బాగుండే, మేము పోకున్నా సరిపోతుండే, కానీ ఇన్ని రోజులు ప్రిపేర్ అయినాము, ఇప్పుడు ఎగ్జామ్ రాయకుంటే ఎలా అనేటువంటిది బాధాకరమైనటువంటి విషయం అనేటువంటిది వాళ్ళు చెప్తూ ఉన్నారు చాలామంది అభ్యర్థులు. ఒకే రోజు సెలవులో నలభై వేల మంది టీచర్లు మనకు సెలవు పెట్టడం అనేటువంటి జరిగింది. అయితే దాదాపుగా మనకు కాంప్లెక్స్ మీటింగ్లు కూడా ఉండడం జరిగింది నిన్న చాలా స్కూళ్ళల్లో, అది మనకు జిల్లాలలో. అదే రకంగా మనకు ఉన్నటువంటి దాంట్లో వరుసగా సెలవులు రావడం, అదేవిధంగా టెట్కి సంబంధించినటువంటి ప్రిపరేషన్లు కూడా చాలామంది టీచర్లు ఉన్నారు కాబట్టి లీవ్ పెట్టుకోవడం అనేటువంటి జరిగింది. సో ఇది ఏమైనా తప్పకుండా అయితే ఇవంతా కూడా టెట్ మహిమ అనుకోవచ్చు. ఇక్కడ చూడండి, Sreenu English Club అనేటువంటిది ఇది మన యొక్క యాప్. దీంట్లో మీకు క్విక్ రివిజన్ కోసం ఇంగ్లీష్కి సంబంధించినటువంటి పీడిఎఫ్లు థర్టీకి థర్టీ మార్క్స్ కోసము, అదే రకంగా మిగతా సబ్జెక్టులు కూడా సైకాలజీ కావచ్చు, పీ అంటే ఉన్నటువంటి దాంట్లో తెలుగు కావచ్చు, బయోసైన్స్ కావచ్చు, సోషల్ కావచ్చు, ఈవీఎస్ కావచ్చు, అవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ప్లే స్టోర్ నుంచి మన యాప్ను మీరు తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. Sreenu English Club అని లోగో వస్తుంది. ఇది డౌన్లోడ్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీ అందరికీ కూడా క్విక్ రివిజన్ కోసం కావాల్సినటువంటి నోట్స్ అయితే అందించడం అనేటువంటిది జరుగుతుంది. సో ఏది ఏమైనా ఇవన్నీ కూడా క్లియర్ కట్గా మీకు అందించడం జరుగుతుంది. అదే రకంగా నెట్ సెట్కి సంబంధించినటువంటి అనేక క్లాసెస్ కూడా మీకు చేయడం అనేటువంటి జరిగింది. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం హండ్రెడ్ పర్సెంట్ మన యొక్క ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఇప్పుడు వేరే పుస్తకాలు చదివి పరిశాన్ కాకండి, ఉన్నటువంటి దానికి మెయిన్గా రివిజన్ అయితే చేయండి మిత్రులారా. రివిజన్ చేస్తేనే మనకు ఉన్నటువంటి దానిపైన పట్టు వస్తుంది. అదే రకంగా ఉన్నటువంటి దానిపైన ఎక్కడ స్ట్రెంగ్త్ ఉన్నాం, ఎక్కడ వీక్ ఉన్నాం అనేటువంటి తెలుస్తుంది. అదే రకంగా ప్రాక్టీస్ పేపర్లు నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ప్రాక్టీస్ పేపర్లు కావచ్చు, అదేవిధంగా ప్రీవియస్ పేపర్లు కావచ్చు, ఇవి మాత్రం తప్పకుండా చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. కాబట్టి తప్పకుండా చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తూ ఉంటాను. ఇంపార్టెంట్ విషయాలు ఉన్నప్పుడు తప్పకుండా మీ అందరికీ సపోర్టివ్గా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. సో ఏది ఏమైనా మీ సెంటర్ ఎక్కడ పడింది అనేటువంటిది ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అందరికీ కూడా ఎవరైతే మూడో తారీఖు ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మీకు ఎలాంటి టాపిక్స్ కావాలి రివిజన్ పర్పస్లో అనేటువంటిది ఒకసారి చూడండి. ఆ టాపిక్ పైన కూడా మళ్ళీ మీకు అందించడం అనేటువంటిది జరుగుతుంది. So thanks for watching, all the best, bye, see you.